రాముడు విభీషణుడికి శరణాగతి ఇస్తాను అని చెప్పగానే విభీషణుడు రాముడి మాటలకు సంతోషించి రాముడి దగ్గరకు వచ్చాడు. ఆయన భూమి మీదకు దిగుతూనే ఇది రాముడు నిలబడిన భూమి అని ఆ భూమికి నమస్కరించి అన్నాడు. రామచంద్ర, నేను రావణుడి తమ్ముడిని, నన్ను విభీషణుడు అంటారు. నేను లంకాపట్టణాన్ని విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చేశాను. నా ఐశ్వర్యాన్ని, భార్యను, బిడ్డలను వదిలేసి నువ్వే నా సర్వస్వమని నమ్మి వచ్చేశాను. నా శిరస్సుని నీ పాదాలకు తగల్పి శరణాగతి చేస్తున్నాను. నా యోగక్షేమములను నువ్వే వహించాలి అన్నాడు. రాముడు విభీషణుడిని తన పక్కన కూర్చోపెట్టుకుని లంకలో ఉన్న రాక్షసుల బలబలాల గురించి అడిగాడు. అప్పుడు విభీషణుడు రావణుడు గురించి, కుంభకర్ణుడు గురించి, ఇంద్రజిత్ గురించి మరియు ఆ లంక ఎంత శత్రు దుర్బోధ్యమో కూడా చెప్పాడు. అప్పుడు రాముడన్నాడు, విభీషణ, బెంగపెట్టుకోకు. రావణుడిని బంధువులతో సైన్యంతో సహా సంహరిస్తాను. నీకు లంకని దానం చేస్తాను. నిన్ను లంకకి రాజుగా పట్టాభిషేకం చేస్తాను. రావణుడు హతమయ్యే వరకు నువ్వు ఆగక్కర్లేదు. ఇప్పుడే నిన్ను లంకకు రాజుగా చేస్తాను అన్నాడు. అప్పుడు విభీషణుడు, మీకు శరణాగతి చేశాను కనుక మీరు ఏ మాట చెబితే ఆ మాట వింటాను. రావణుడి మీద యుద్ధం చేయమంటే యుద్ధం చేస్తాను. మీకు ఎప్పుడన్నా సలహా కావాల్సి వచ్చి నన్ను అడిగితే నేను చెప్పగలిగిన సలహా చెబుతాను అన్నాడు. మళ్ళీ రాముడు అన్నాడు, లక్ష్మణ, వెంటనే వెళ్ళి సముద్ర జలాలని తీసుకురా. ఈయనకు అభిషేకం చేసి లంకారాజ్యానికి రాజుగా ప్రకటిస్తాను అని విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు. విభీషణుడు వెళ్ళిపోయాక రావణుడికి ఆలోచన కలిగించి, ఇప్పుడు సముద్రానికి అవతల వైపున ఉన్న రాముడి గురించి ఏదైనా విషయం తెలుసుకుంటే బాగుంటుంది అనుకున్నాడు. అలా అనుకోగానే శార్దూలుడనే గూఢాచారిని రాముడి దగ్గరకు పంపించాడు. ఆ శార్దూలుడు అక్కడ ఉన్న వానర బలాన్ని అంతటినీ చూసి రావణుడి దగ్గరకు వెళ్ళి, అది వానర సైన్యమా? సముద్రం పక్కన నిలబడ్డ మరో సముద్రంలా ఉందయ్యా. నువ్వు ఆ వానర బలాన్ని గెలవలేవు. అక్కడున్న వీరులు సామాన్యులు కారు. నా మాట విని సీతమ్మని రాముడికి అప్పగించు అన్నాడు. నేను మాత్రం సీతను ఇవ్వను అని శుకుడు అనేవాడిని పిలిచి, నువ్వు పక్షి రూపంలో సుగ్రీవుడి దగ్గరకు వెళ్ళి నేను చెప్పానని ఒక మాట చెప్పు. నువ్వు వానరుడివి, నేను రాక్షసుడిని. నేను అపహరించింది నరకాంతిని. మధ్యలో నీకు నాకు కలహమెందుకు? మీరు ఏ సముద్రాన్ని దాటి రాలేరు. ఒకవేళ దాటాలని ప్రయత్నించినా నా చేతిలో మీరు చనిపోతారు. ఒక మానవకాంత కోసం వానరులు ఎందుకు మరణించటం? నా మాట విని మీరు వెళ్ళిపోండి అన్నారు అని సోదరుడైన సుగ్రీవుడితో చెప్పి, నేను ఆయన్ను కుశలమడిగానని చెప్పు అని శుకుడిని పంపించాడు రావణుడు.